కౌన్సిల్ సమావేశం నిర్వహించాలని కమిషనర్ పులి శ్రీనివాస్కు లెటర్ ఇచ్చినట్లు గుంటూరు మేయర్ కావటి మనోహర్ నాయుడు చెప్పారు. సమావేశంలో డిప్యూటీ మేయర్ భాషపై మేయర్కు చెప్పినా పట్టించుకోలేదని కమిషనర్ ఆరోపించారని అన్నారు. అయితే సభ్యుల ప్రశ్నలకు జవాబు చెప్పలేక కమిషనర్ వెళ్లిపోయి సాకులు వెతుకుతున్నారన్నారు. మేయర్ ప్రోటోకాల్ను కమిషనర్ పాటించడం లేదని మనోహర్ నాయుడు అన్నారు. కౌన్సిల్ సమావేశానికి పూర్తి స్థాయిలో ఉద్యోగులు హాజరు కావడం లేదని మేయర్ తెలిపారు. తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు పక్కదారి పట్టాయని, ఉద్యోగుల పేరుతో డబ్బులు డ్రా చేశారని ఆయన అన్నారు.
మానసికంగా ఇబ్బంది గురి చేసే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మేము మనస్తాపానికి చెంది మేము సభని వాయిదా వేయక ముందే మేము వాకౌట్ చేసి మేము వెళ్ళిపోయామని చెప్పేసి కమిషనర్ గారు చెప్తా ఉన్నారు. దానికి తోడు రెండు మూడు పర్యాయాలు కూడా నేను మేయర్ గారికి చెప్పాను, మేయర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాను. మేయర్ గారు కనీసం ఆ యొక్క గొడవని ఆపకపోగా ఆయన సైగులు చేస్తూ ఆయన ఆ యొక్క సమావేశంలో రష్ట సృష్టించాడని చెప్పేసి కమిషనర్ గారు మాట్లాడుతాను మీడియా ద్వారా నేను చూడటం కూడా జరిగింది. నేను ఒకటి అడుగుతా ఉన్నా కమిషనర్ గారిని, మీరు ఒక ఐఏఎస్ అధికారి అయి ఉండి ఎన్నో సంవత్సరాల సర్వీసు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ లో రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఉండి మీరు ఎన్నో చట్టసభల్ని మీరు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు చూస్తా ఉంటారు, వీక్షిస్తా ఉంటారు, పత్రికల ద్వారా చదువుతూ ఉంటారు. సభలో ఉన్నటువంటి చైర్మన్, సభ్యులు ఇటు అధికార పక్షం వాళ్ళు కావచ్చు, ఇటు ప్రతిపక్షం వాళ్ళు కావచ్చు, వాళ్ళు మాట్లాడుకునేటువంటి పరిస్థితిలో ఏదన్నా తప్పులు దొర్లితే దానికి సంబంధించి అధికారిని కానీ సభ్యుడిని కానీ ఏమనంటే మొట్టమొదటిగా ఫిర్యాదు చేయాల్సినటువంటి పరిస్థితి యాజ్ ఏ చైర్పర్సన్ గా ఆ చైర్లో కూర్చున్నటువంటి అధ్యక్ష స్థానంలో కూర్చున్నటువంటి నాకు మీరు ఫిర్యాదు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటది. చట్టంలో ఉన్నదా లేదా అది ఒక్కసారి మీరు చదువుకోండి, తెలుసుకోండి అని చెప్పేసి కూడా నేను కమిషనర్ గారిని.